హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజైతే మన కిచెన్లో మిల్క్ బాల్స్ అనేది ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఈ మిల్క్ బాల్స్ అనేది పిల్లలు చాలా ఇష్టపడతారండి. అండ్ then ఈజీగా అయిపోయే ప్రాసెస్. ఇక్కడ స్టవ్ మీద ఒక బాండి తీసుకుని దానిలోకి నేను టూ కప్స్ దాకా పాలు తీసుకున్నాను. అంటే మీకు లీటర్ వైజ్ చెప్పాలంటే ఒక హాఫ్ లీటర్ దాకా పాలు తీసేసుకుంటున్నానండి. ఇక్కడ పాలు అనేవి నేను క్రీమ్ మిల్క్ తీసేసుకున్నాను. పాలు ఒక పొంగొచ్చాక దీనిలోకి ఫోర్ స్పూన్స్ దాకా షుగర్ తీసేసుకుంటున్నాను. కప్స్ వైజ్ చెప్పాలంటే ఒక పావు కప్పు షుగర్ అనేది తీసేసుకున్నానండి. షుగర్ అనేది పాలలో పూర్తిగా కరిగాక దీనిలోకి నేను ఒక కప్పు దాకా బ్రెడ్ పౌడర్ అనేది తీసేసుకుంటున్నాను. బ్రెడ్ పౌడర్ అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రెడ్కున్న స్లైసెస్ కట్ చేసేసి మనం చక్కగా గ్రైండ్ చేసుకుంటే మనకి బ్రెడ్ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ బ్రెడ్ పౌడర్ని నేను ఇక్కడ ఒక కప్పు దాకా తీసేసుకుని చక్కగా మనం ఇలా టూ మినిట్స్ కనుక చక్కగా మిక్స్ చేసేసుకుంటే పాలు అనేది బ్రెడ్ అనేది అబ్జర్వ్ చేయటం జరుగుతుందండి. ఇలా పాలలోకి దీనిలోకి నేనైతే ఒక స్పూన్ యాలకుల పొడి తీసేసుకున్నాను. అదేవిధంగా మరొక బౌల్ తీసేసుకుని దానిలోకి టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అనేది తీసేసుకుంటున్నానండి. ఇవి మనం పాలు అనేది ఇంకొంచెం చిక్కబడటం కోసం యాడ్ చేస్తున్నవే. ఇలా టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ దానిలోకి నేను కొంచెం పాలు పచ్చిపాలే తీసేసుకుని మిక్స్ చేసేసుకుంటున్నాను. మీకు పాలు అనేది అవైలబుల్గా లేకపోతే నార్మల్ వాటర్ కూడా తీసేసుకుని మిక్స్ చేసేసుకోవచ్చండి. కస్టర్డ్ పౌడర్ అనేది ఉండలు లేకుండా మిక్స్ చేసుకుని దీనిలోకి అయితే మనం యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం చక్కగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. టెన్ మినిట్స్కి చక్కగా మనకి మిశ్రమం మొత్తం కొంచెం గట్టిపడటం అనేది స్టార్ట్ అవుతుందండి. ఇదే మీరు షుగర్తో కాకుండా బెల్లంతో కూడా చేయొచ్చు. బెల్లం కూడా మీరు పావు కప్పు అనేది బెల్లం పౌడర్ అనేది యూస్ చేసుకుని కూడా ఈ సేమ్ పద్ధతిలో మనం చేసుకుంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తుంది మిల్క్ బాల్స్ అనేది. ఇలా మనం ఒక టెన్ మినిట్స్కి చక్కగా చూడండి మనకి ఇలా గట్టిపడింది చక్కగా మిశ్రమం అనేది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం కొంచెం ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన మిశ్రమాన్ని ఇక్కడ నేను చేతులకి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసేసు ప్రిపేర్ చేసిన మిశ్రమాన్ని చేతిలో తీసేసుకుని రెండు చేతులతో మనం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటే మనకి కావాల్సిన షేప్లో బాల్స్ అనేది రెడీ అవుతాయండి. పిల్లలకి ఇంకొంచెం ఇంట్రెస్టెడ్గా ఉండాలంటే రెక్టాంగిల్, ట్రయాంగిల్ షేప్లో కూడా, స్క్వేర్ షేప్లో కూడా మనం ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి కూడా చాలా హెల్దీ అయిన ఫుడ్. మీరు డెఫినెట్గా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.